ఎక్కువగా మన ఇళ్లలో ఆగిపోయిన గోడ గడియారాన్ని చూడొద్దు అని పెద్దలు చెప్తారు. అలానే దాని యొక్క కారణం ఏంటి అనేది పెద్దవాళ్ళు ఎవరూ చెప్పలేరు. ఎందుకు అలా వాల్ క్లాక్ అలా పనిచేయని గడియారాన్ని చూడొద్దు అంటారు, లేదంటే పనిచేయని గడియారానికి బ్యాటరీస్ వేసి పనిచేసే విధంగా చూడమని చెప్తారు. దీనికి కానీ మన నిజ జీవితానికి ఏమన్నా కారణం ఉందా? బలమైన కారణం ఉందా? మన అమ్మమ్మలు కానీ పెద్దవాళ్ళు కానీ దీనికి ఎటువంటి కారణాన్ని చెప్పలేదు. దీనికి ఏమన్నా ఆధ్యాత్మిక కారణం ఉందా? సమయము అనేది మన జీవితానికి సంబంధించింది. మన ఇంట్లో పనిచేసే గడియారం ఎప్పుడూ మనకి మోటివేషన్గా ఉపయోగపడుతుంది. ఎలా అంటే అది చూసినప్పుడల్లా ఎప్పుడూ అలుపెరగని విధంగా ప్రయాణిస్తూ ఉంటుంది. ఇదే విధంగా మన జీవితంలో కూడా మనం ముందుకు వెళ్ళాలి అనేది మన మోటివేషన్గా ఆ మన ఇంట్లో చూసిన గోడ గడియారాన్ని చూస్తే తెలుస్తుంది. అలానే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు, నువ్వు నిత్యము నీ జీవితంలో నీ గమ్యాన్ని చేరడానికి ప్రయాణిస్తూనే ఉండు. ఎలా అంటే నిత్యము పనిచేసే గోడ గడియారంలాగా. అంటే ఇక్కడ పాతకాలంలో గోడ గడియారానికి కీ ఇచ్చేవాళ్ళు, అంటే మోటివేషన్గా అన్నమాట. ఇప్పుడంటే బ్యాటరీస్ ఇవన్నీ వచ్చినాయి, అలానే ఇంట్లో సెల్ ఫోన్స్ వచ్చినాయి, గోడ గడియారాలు తక్కువైనాయి. కానీ గోడ గడియారాన్ని చూసినప్పుడల్లా మనకు మోటివేషన్గా ఉపయోగపడుతుంది. అందువల్ల పనిచేయని గోడ గడియారం కానీ లేదంటే పగిలిపోయిన గోడ గడియారాన్ని కానీ బయటపడేయమని పెద్దవాళ్ళు చెప్పేది. అలాంటి గోడ గడియారాన్ని ఏ దిక్కును పెట్టుకుంటే మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. మనం టైం ప్రకారం అన్ని పనులు చేసుకుంటాం. అన్ని పనులు చేసుకోవాలంటే ఒక 5 నిమిషాలు ముందు కానీ వెనక కానీ అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకోకూడదు. మనం ఎప్పుడూ టైంని సకాలంలోనే పెట్టుకోవాలి. అంటే ఈ సకాలంలో టైం సెట్ చేసుకోవడం వల్ల మన పనులు కూడా మనం సక్రమంగా చేసుకోగలుగుతాం. అలానే పాడైపోయిన గోడ గడియారాలని మనం ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోకూడదు. వెంటనే వాటిని మాడిఫై చేసుకోవాలి. మన ఇంట్లో పాడైపోయిన గోడ గడియారాలు కానీ పగిలిపోయిన అద్దాన్ని కానీ ఎప్పుడు మన ఇంట్లో ఉంచకూడదు. వాటిని వెంటనే బయటపడేయాలి. లేదంటే పాడైపోయిన గోడ గడియారాలు, పగిలిపోయిన అద్దాన్ని మనం ఎప్పుడూ చూడకూడదు. గోడ గడియారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఎలాంటి దుమ్ము కానీ ధూళి కానీ అలానే బూజు కానీ పట్టి గోడ గడియారం ఉండకూడదు. ఎప్పుడు పరిశుభ్రంగా గోడ గడియారాన్ని ఉంచుకుంటే మన జీవితం కూడా అంతే పరిశుభ్రంగా ఉంటుంది. ఇక ఈ గోడ గడియారం అనేది ఏ దిక్కును పెట్టుకుంటే మంచిదంటే ఉత్తర దిక్కును పెట్టుకుంటే మనకు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఉత్తర దిక్కున దక్షిణమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి మనం ఉత్తరం వైపు చూస్తాం కాబట్టి ఈ గోడ గడియారం కోసం ఉత్తరం వైపు చూస్తాం కాబట్టి మనకు మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎందుకంటే ఈ ఉత్తరం దిక్కునే దక్షిణమూర్తి ఉంటారు. అందుకని ఎప్పుడు మన ఇంట్లో గోడ గడియారం అనేది ఉత్తర దిక్కును మాత్రమే ఉంచాలి. ఇలా సమయం కోసం ఉత్తర దిక్కును చూసిన ప్రతిసారి దక్షిణమూర్తి యొక్క దర్శన భాగ్యం మనకు కలుగుతున్నట్టు. దీనితో మనకి మన ఇంట్లో అందరికీ శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఉత్తర దిక్కున గోడ గడియారం పెట్టుకునే ఆస్కారం లేని వాళ్ళకి తూర్పు పడమర అయితే సరైన దిక్కు. దక్షిణం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గోడ గడియారాన్ని పెట్టకూడదు. ఎందుకంటే ఈ సూర్యకిరణాలు అనేది డైరెక్ట్గా మనకు సన్లైట్ అనేది గోడ గడియారంపై పడటం వల్ల మనకి చాలా ప్రకాశవంతంగా ఆ టైము అంటే సమయం అనేది గోడ గడియారం చక్కగా చూపిస్తుంది. దీనివల్ల మనకు సమయపాలన కూడా సరిగ్గా అర్థమవుతుంది. ఇక ఇంట్లో ఉన్న పగిలిపోయిన అద్దాల్ని వాడకూడదు. పగిలిపోయిన అద్దాల్ని బయటపడేయాలి. ఎందువల్ల అంటే ఇలా పగిలిపోయిన అద్దాల్లో మనల్ని చూసుకోవడం వల్ల మనలో ఉన్న ఏదైతే కాన్ఫిడెన్స్ కోల్పోతాం. ముఖ్యంగా ఇంట్లో ఉన్న అద్దాలు అనేది మన యొక్క ప్రతిబింబాన్ని చూపించటానికి. ఒక నిమిషం పాటు మీరు అద్దం ముందు నించొని చిన్న స్మైల్ ఇస్తే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు మనల్ని ఎవరైనా చూస్తే మనలో ఉన్న పాజిటివ్ చూడొచ్చు, నెగిటివ్ చూడొచ్చు. కానీ అద్దం ముందు మనం నించున్న ప్రతిసారి మనం చాలా అందంగానే కనిపిస్తాం. నెగిటివ్ థాట్స్ అనేవి పోయి పాజిటివ్ థాట్స్ వస్తాయి. దీనివల్ల మనం ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాం. అందువల్ల అద్దాన్ని ఎప్పుడు మన ప్రతిబింబం చూడటానికే ఎక్కువగా ఉపయోగించాలి. ఇక ఈ ఇంట్లో వాడే అద్దాలు అనేది ఎక్కువగా ఉత్తర దిక్కున లేదంటే దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. ఎందుకు ఉత్తర దిక్కున అంటే ఇలా సన్లైట్ ఉత్తర దిక్కు నుంచి పడటం వల్ల మీరు ఇంకా ప్రకాశవంతంగా కనిపిస్తారు. దీనితో మీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఇంకా బాగా బయటపడుతుంది. దీంతో మీరు ఆ రోజంతా ఎంతో ఉత్సాహంగా అవుట్పుట్ ఇవ్వగలుగుతారు. అందువల్లనే ఇంట్లో వాడే గోడ గడియారం కానీ అద్దాలను కానీ ఉత్తర దిక్కు చాలా మంచిదని, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని మనకు సూచించడం జరిగింది. ఈ విధంగా మీరు ఉత్తర దిక్కున గోడ గడియారాన్ని కానీ అద్దాన్ని ఉంచుకోవడం వల్ల మీలో కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ శుభ ఫలితాలు జరుగుతూ చాలా మంచి జరుగుతుంది, మంచి అవుట్పుట్ కూడా వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలానే మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.